నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ప్రభుత్వం ఇచ్చిన ఆ, సహకారానికి మిగతాది మేము మేము కలుపుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ- ఈ కార్యక్రమంలో అనేక కుల సంఘాలు ముఖ్యంగా పార్టిసిపేట్ చేసిన.
కాంగ్రెస్ పార్టీగా అన్యాయం జరిగితే బరాబర్ పార్టీలు కూడా గుర్తించగలిగేటువంటి ప్రజాస్వామికంగా ఉన్నటువంటి డెమోక్రటిక్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. వేరే ఇతర పార్టీలాగా వాళ్ళకు గొంతులకు తాళాలు ఉండేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి మీ హక్కుల కోసం మేమంతా కూడా కలిపి వినిపిస్తాం, సాధిస్తాం. మీరు ఇవాళ నుంచి నా ఆకాంక్షకు అనుగుణంగా విద్యా వ్యవస్థలో మన వాళ్ళ భాగస్వామ్యం తీసుకొచ్చే మార్పును చూపెడతారని అందరూ కూడా ఆకాంక్షిస్తూ కోరుతూ నమస్కారం చెప్పి సెలవు తీసుకుంటాను. ఉంది ఈ పోటీ ప్రపంచంలో సంచార జాతులు ఉద్యోగాలు పొందొద్దని ఎవరు కూడా ఆపే పరిస్థితి లేదు. కాబట్టి ముందుగా మీరు మార్పుకి ఎలా శ్రీకారం చుట్టాలంటే మనం ఒక పూట తిన్నా తినకపోయినా కష్టపడ్డా పిల్లలకు సంబంధించినటువంటి మంచి విద్యను అందించేటువంటి ప్రయత్నం చేయండి. చదువుకున్న పిల్లలు పోటీ ప్రపంచంలో పరీక్షలు రాసి ఉద్యోగులుగా మారే అవకాశం చేయండి. ఉద్యోగస్తుల సంఘం తరఫున మాట్లాడాలని మీ మిత్రుడిని కోరుతా ఉన్నా, రిటైర్డ్ డిఎఫ్ఓలు కూడా కోరుతా ఉన్నా, ప్రిన్సిపల్ ప్రొఫెసర్లను కోరుతా ఉన్నా. ఇందులో పైకి వచ్చినటువంటి వాళ్ళు మిగతా వాళ్ళను పైకి తీసుకురావడానికి సంబంధించినటువంటి ఆలోచనలు ముందుకు నడిస్తే తప్పకుండా ప్రభుత్వాలు వాటాతో అవే సహకారం చేస్తాయి. ఇప్పుడే మనం ఎంబీసీ ఎండి అలోక్ గారు చెప్తా ఉన్నారు, బలహీన వర్గాలకు సంబంధించి వాస్తవంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, మిగతా క్యాబినెట్, పార్టీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారితో సహా అందరం కూడా కామారెడ్డి డిక్లరేషన్ తర్వాత ఇలా కులాలకు సంబంధించిన సర్వే జరిగింది. మా సోదరి అంటే యాభై లక్షలు, మొత్తం ఉన్నది మూడున్నర కోట్ల. కాబట్టి మనం ఊరికనే మన హక్కులు సంపాదించుకోవడానికి నెంబర్తో సమాజమే. ఎంతమంది ఉంటే అంతమందికి జితనే ఆవాలి ఇతనే ఇచ్చేదారి ఎవరింతో వారికి ఎంతైనా లెక్కలు వచ్చినాయి, దాని ప్రకారంగా రిజర్వేషన్లు రావాలి, భవిష్యత్తులో న్యాయం జరగాలని ఆలోచనతో ప్రణాళిక ముందుకు సాగుతా ఉంది. నిధులు కేటాయించే విషయంలో కూడా కావచ్చు, జీవితాలను అభివృద్ధి చేసుకునే విషయంలో కూడా ఇలా మీరు చెప్తా ప్రభుత్వం అనేక పథకాలు ఉన్నాయి. మీరు ఎక్కడ ఇంకా మరుగుదొడ్లు లేకుండా ఉంటుంటే నిజంగా విషయాన్ని సోషల్ వర్కర్ దయచేసి వాటి ఇల్లు నిబడుతుంది. ఏడులో డిగ్రీ కాలేజ్ అధ్యక్షుని ఆనాడు ఎన్నికల్లో విద్యార్థి సంఘ ఎన్నికలు ఉంటే పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ విద్యార్థి సంఘంలో సభ్యుడిగా ఆడుతూ రాజకీయంగా ఎదుగుతూ ఎదుగుతూ ఇవాళ ఈ రోజు మీ ముందు మాట్లాడే అవకాశం వచ్చింది. ఎవరు కూడా పెద్దోడు.